హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ. ఈరోజు మన రెసిపీ వచ్చేసి కొత్తగా నిమ్మకాయతో పచ్చి పులుసు. నిమ్మకాయతో పచ్చి పులుసు ఏంది, పులిహోర పచ్చళ్ళు అవి చేసుకుంటారు కదా అనుకునేరు. పచ్చి పులుసు సుధా చేసుకోవచ్చండి, చాలా సూపర్ ఉంటుంది. కంపల్సరీ మీరు సుతం చేసుకోండి. మనకు చింతపండు పచ్చి పులుసు కంటే ఈ నిమ్మకాయదే బెటర్ అంటారు, అంత బాగుంటుంది. కొంతమంది మన చింతపండు తినని వాళ్ళు ఉంటారు కదా, కొద్దిగా పెద్ద వేజ్ వాళ్ళు, కీళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు అవి ఉన్న వాళ్ళు చింతపండు అవాయిడ్ చేస్తారు కదా. అట్లా కాకుండా ఈ నిమ్మకాయతోటి చేసి పెట్టండి. చింతపండు తోటి తినని వాళ్ళు, చింతపండు తినని వాళ్ళకు చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఒక బౌల్లోకి మనం హాఫ్ లీటర్ వాటర్ వేసుకోండి, గ్లాస్ అన్నారా. అట్లనే ఒక స్పూన్ దాకా సాల్ట్ వేసుకోండి. ఒక్క నిమ్మకాయకి ఇది ఒక్క నిమ్మకాయని మనం కట్ చేసుకొని దాని నుంచి రసం తీసి వేసుకోవాలి. చూడండి, గింజలు లేకుండా చూసుకొని మనం ఒక్క నిమ్మకాయ రసాన్ని మనం హాఫ్ లీటర్ వాటర్లో వేసుకొని ఒకసారి అంతా కలుపుకోవాలి. చూడండి, అట్లా కలుపుకున్నాక అందులోకి మనం పోపు తయారు చేసుకోవాలి. పోపు కోసం ఒక్క స్పూన్ ఆయిల్ అయితే సరిపోయిద్ది. ఒక స్పూన్ ఆయిల్ కాగినాక పోపు దినుసులు వేసుకొని అట్నే 2 ఎల్లిపాయలు, 2-3 ఎల్లిపాయలు సుధా కచ్చపచ్చ దంచేసుకోవాలి. కొంచెం అల్లం తురుము వేసుకోండి. అట్లనే ఒక్కటే పచ్చిమిర్చిని చిన్న కట్ చేసి వేసుకోండి. వేసుకున్నాక పోపు అంత వేగినాక అట్లనే కరివేపాకు వేసుకోండి ఒక రెమ్మ, చాలా బాగుంటుంది. వేసుకున్నాక పోపు అంతా మనకు అట్లా వేగినాక ఇప్పుడు స్టవ్ ఆపుకొని ఈ పోపుని తీసుకుపోయి మనం అందులో కలుపుకోవాలి. కొంచెం పసుపు వేసుకోండి, ఒక పావు స్పూన్ దాకా వేసుకొని అంత ఒకసారి కలుపుకున్నాక స్టవ్ ఆపుకొని ఇప్పుడు మనం దీన్ని ఉంచబోయి ఆ నిమ్మకాయ నీళ్ళల్లో వేసుకోవాలి. వేసుకొని అంత ఒకసారి కలుపుకొని నేను ముందుగానే జీలకర్రను మిరియాలని దంచి పొడి చేసి ఉంచుకున్నాండి. అదొక హాఫ్ స్పూన్ దాకా వేసుకోవాలి, బాగుంటుంది దాంతో. చూడండి, ఒక హాఫ్ స్పూన్ వేసుకోండి. మిరియాలును జీలకర్ర రెండు కలిసి అట్లా పొడి చేసి వేసుకోండి, బాగుంటుంది. ఇప్పుడు అంతొకసారి కలుపుకోవాలి. కలుపుకున్నాక మనం దాన్ని ఒక గిన్నెలోకి వేసుకోవాలి. కొత్తగా చాలా రుచిగా ఉంటుందండి. మీరు ఒక్కసారి ఇలా చేసుకునింది ఉంటే మళ్ళీ చింతపండు జోలికే ఓరు, ఈ నిమ్మకాయతోటే చేసుకుంటారు, అంత బాగుంటుంది. ఒక్కసారి చేసుకొని తిని చూడండి, వదిలిపెట్టరు. అన్నం అంతా ఈ దీంతోటే తింటారండి. చూడండి, మనం గిన్నెలోకి వేసుకున్నాం కదా, దాన్ని 2 పొంగులు వచ్చేదాకా మనం మసలనియ్యాలి, అప్పుడే టేస్టీ వస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆపుకొని మనం అట్లా మసులితే సరిపోయిద్ది. 2 పొంగులు వచ్చేదాకా మసులితే ఇప్పుడు స్టవ్ ఆపుకొని మనం అదే గిన్నెలోకి వేసుకొని సర్వింగ్ చేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది. తప్పక ఒకసారి ట్రై చేయండి. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. మీరు చేసుకొని ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. మీరు ఒక్కసారి చేసుకొని చూడండి, వదిలిపెట్టరు అంతే.
అన్నం అంతా తినేయచ్చు, మనకి ఏ కర్రీ లేకున్నా కానీ అంత సూపర్ ఉంటుంది. చూడండి ఎట్లున్నది, చూస్తేనే చాలా అంటే చాలా బాగుంటుందండి. చింతపండు తినని వాళ్ళకైతే ఇది బెస్ట్ రెసిపీ, చాలా బాగుంటుంది. ఇలా ఒక్కసారి కంపల్సరీ ట్రై చేయండి. తిన్న కొద్దీ తినాలనిపిస్తుంది. మీరు ఒక్కసారి చేసుకుంటే మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు, అంత రుచిగా ఉంటుంది ఈ చారు అయితే. చింతపండు జోలికే ఓరు, అంత బాగుంటుందండి. నిమ్మకాయతోటి ఇలా కొత్తగా చేసుకోండి. నచ్చిందంటే.